Welcome to Nigha News.
సమాజ సేవ సమస్యకు పరిష్కారం ఆధ్యాత్మిక భావన ప్రశాంత జీవనం ముక్తి మార్గంతో కోట్ల మంది జీవితాల్ని శ్రీ సత్యసాయి బాబా ప్రభావితం చేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ఎనభై ఆరేళ్ల పాటు ఈ పవిత్ర నేలపై తన జీవన ప్రయాణాన్ని సాగించి ఆయన సిద్ధాంతాన్ని ప్రపంచానికి అందించి జ్ఞానాన్ని బోధించి సన్మార్గం చూపించారని తెలిపారు. సత్యసాయి బాబా జయంతిని పురస్కరించుకుని ఆదివారం పుట్టపర్తిలో శత జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్తో కలిసి సత్యసాయి మహాసమాధిని దర్శించుకున్నారు. అనంతరం ఉత్సవాల్లో పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఆరు నవంబర్ ఇరవై మూడవ తేదీ భగవాన్ శ్రీ సత్యసాయి ఈ పుణ్యభూమిలో ఒక లక్ష్యం కోసం అవతరించారు. ఎనిమిదేళ్ల వయస్సు నుండే ప్రార్థనలు, కీర్తనలు, భజనతో దైవచింతన కలిగిన వ్యక్తిగా వ్యవహరించేవారు. పద్నాలుగేళ్ల వయసులోనే సత్యనారాయణ రాజుగా ఉన్న పూర్వపు నామాన్ని వదులుకొని సత్యసాయిగా సాక్షాత్కరించారు. దేవుళ్ళు ఎక్కడో ఒక చోట అవతరిస్తారు. శ్రీ సత్యసాయి ఈ పుణ్యభూమిని ఎంచుకున్నారు. చిత్రావతి నది ఒడ్డున పుట్టపర్తిని ఆధ్యాత్మికతకు, దైవత్వానికి నిలయంగా మార్చారు. మానవ రూపంలో మనం చూసిన దైవమే సత్యసాయి బాబా. సత్యసాయి శత జయంతి సందర్భంగా ఆయన సేవలు స్మరించుకోవడం అందరి అదృష్టమని సీఎం చంద్రబాబు అన్నారు.
I touch and salute the holy feet of Bharata Mata, the most powerful and the most merciful. It is a profound honor for me to be here on this day, the sacred occasion of centenary birth anniversary celebrations of Bhagavan Sri Sathya Sai Baba. On this holy day, the great dignitaries who are sharing the dais with me, our Honorable Chief Minister of Andhra Pradesh, Sriman Chandrababu Naidu Garu, Honorable Governor of Tripura, Sriman Indrasena Reddy Garu, the Chief Honorable Chief Minister of Telangana, Sri Revanth Reddy Garu, our Honorable Minister
Sai Ram. Honorable Vice President C P Radhakrishna garu, Honorable Governor Tripura Indrasena Reddy garu, Honorable Chief Minister Government of Telangana Revanth Reddy garu, విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, తమిళనాడు మంత్రి గారైనటువంటి శేఖర్ బాబు గారు, మేఘాలయ చీఫ్ జస్టిస్ Soumen Sen గారు, Uttarakhand chief justice justice Guhanathan Narendra గారు, All India President Sathya Sai Seva Organisation Nimish Pandey గారు, Shri Sathya Sai Charitable Trust managing trustee Ratnakar గారు, Chancellor Shri Sathya Sai Institute of Ex Higher Education Chakravarthi గారు.
వ్యక్తిగతంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఒక గొప్ప గౌరవం, అరుదైన అవకాశం. బాబా గారు మనుషుల్లో దేవుడిని చూశారు, ప్రేమతో మనుషులను గెలిచారు, సేవలతో దేవుడుగా ఈనాడు కొలువబడుతున్నాడు. మానవులను ప్రేమించాలి, ప్రేమనే గొప్పది, ప్రేమ ద్వారా ఏమైనా సాధించవచ్చు అని చెప్పి బాబా గారు నిరూపించారు. వారు ఉన్నా, వారు మన మధ్యలో లేకపోయినా వారి భావన, వారి ఆలోచన, వారిచ్చిన స్ఫూర్తి ఈనాడు ఈ శత జయంతి ఉత్సవాలలో నిర్వాహకుల అందరిలోనూ కనిపిస్తుంది.